నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది, అసత్యము తీసుకెళ్తావు. నేను ఏ సేవకుడి గురించి మాట్లాడను, నాకు అవసరం కూడా లేదు. మనం ఏమై ఉన్నాం, మనం ఎలాగున్నాం, వాక్యం ఏం చెప్తుంది? వాక్యాన్ని అనుసరిస్తున్నామా? వాక్యానుసారంగా నడుచుకుంటున్నామా? వాక్యమును బట్టి మనం ముందుకు వెళ్తున్నామా? నిజముగా వాక్యం బట్టి నేను నడుస్తున్నాను. అందుకే పునరుద్ధాన దినం వచ్చానంటే ప్రతి దినము నువ్వు ఎన్నిసార్లు మోకరిస్తున్నావు? నువ్వే ప్రశ్న వేసుకో, అప్పుడు నువ్వు కరెక్ట్గా వస్తున్నావు అని చెప్తాడు. 52 వారాలు ఏ వారం నేను తప్పలేదని ఒక్కరు చెప్పగలుగుతామా? ఎందుకని మనకు ఆ భయము లేదు, ఆ భక్తి లేదు. నేను ఇక్కడ మందిరం కొత్తలో కట్టినప్పుడు అప్పుడు కేవలం ఒక్కడిని ఆరాధించేవాడిని. ఆ తర్వాత కొంతమంది వచ్చినప్పుడు నేను పాలకొల్లు ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ మళ్ళీ అక్కడ వాక్యం చెప్పాను ఆదివారమే, ఇక్కడ మీరు ప్రార్థన చేసి నడిపించండి అనేసి. ఇద్దరే ఉన్నారు. సరే మీరు చేసుకుని వెళ్ళండి, నేను మళ్ళీ దూరం వచ్చాను వాక్యం చెప్పమన్నారు. అక్కడ వాక్యం చెప్పాను. మరుసటి రోజు నాకు యాక్సిడెంట్ అయింది. ఆ వారం ఇక్కడ అంటే నాకు ఇచ్చిన పని ఎక్కడా, నాకు ఇచ్చిన పని ఎక్కడ, అక్కడ చేయకుండా ఎక్కడో చేశాను, తృప్తి పొందాను. రెండు చోట్ల చేశాను, అక్కడ రెండు చోట్ల చేసా, ఆదివారం మారలేదు మరి. కానీ నేను ఇక్కడ చేయాలి. ఆ రోజు యాక్సిడెంట్ అయింది. ఇంకొకసారి తాండలో ఒక ఊర్లో మందిరం నాకు ఇచ్చారు, మీరు నడిపించేసుకోండి అనేసి మీరు ప్రారంభించండి. అప్పుడే గేదెలు గుద్దేసినప్పుడు ఎముకలు ఇరిగిపోయినాయి, వదిలేశాను. తాండా విసన్నపేట దగ్గర ఇంక వదిలేశాను. ఇంకా ఆ పాష గారు సుధాకర్ గారికి నాకు కూడా ఇంకా వదిలేశాను. ఇంకా ఆయన మనకు ఫోన్ చేయడు, నేను ఫోన్ చేయడు. దేవునికి స్తోత్రం. అది శనివారం సాయంత్రం బయలుదేరాను. ఆదివారం ఆరాధన వదిలేసి మోషే నడిపిస్తాడు, మోషేకి చెప్పేశాను ఆ రోజు. అక్కడ యాక్సిడెంట్ అయింది. నా జీవితంలో ఈ 2 వారాలు తప్ప నాకు అర్థమైంది ఏంటంటే, మరలా మానేస్తే ఈసారి నేను కనపాను. నాకు అర్థమైంది. మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఒక్క దినము గడుపుట 1000 సంవత్సరాలట దేవునికి. ఒక దినము గడిపితే ఏం కోల్పోతుంది తెలుసా? 1000 సంవత్సరాలు, ఒక్కటే కాదు. అదే ఒక్క దినము నువ్వు దేవుని సన్నిధికి వస్తే 1000 దినాల ఆశీర్వాదం నీ వెంట వస్తుంది. ఎన్ని ఆదివారాలు వస్తే 1000 దినాలు నీకు కలిసి వస్తాయి ఆశీర్వాదం. 1000 దినాలు అంటే తెలుసా? ఈ ఆదివారం ఒక్క దినము నువ్వు గడిపితే 1000 దినాల ఆశీర్వాదం ఆ రోజు నువ్వు తీసుకెళ్తావట. అంతేకాదు, అంతేగాని 1000 దినాల వరకు ఈ ఆశీర్వాదం ఉంటామంటే ఆలోచన చేయక, ఎందుకంటే మనకు చాలా జ్ఞానం ఎక్కువ.
మన జ్ఞానం అంత జ్ఞానం కాదు. 1000 దినాల ఆశీర్వాదం ఒకే రోజు ఇస్తానన్నాడు, అంతేగాని 1000 దినాలు కూడా ఆశీర్వదిస్తానని చెప్పలేదు ఆయన. ఈ ఒక్క దినం వస్తే 1000 దినాల ఆశీర్వాదం నీకు ఒకేసారి నేను ఇస్తాను. నీకు అర్థమైందా? అంతేగాని 1000 దినాలు కూడా ఉంటుంది కాదు. ఒకవేళ ఆ దినము నువ్వు రాకపోతే నువ్వు పోగొట్టుకుంటున్న అంతా ఇంత కాదు. 1000 సంవత్సరాలు నువ్వు మరలా నువ్వు పొందుకోవాలంటే 1000 సంవత్సరాలకు కావలసిన ఆశీర్వాదాన్ని వెనక్కి తీసేసుకుంటాడు నీ దగ్గర. 28వ కీర్తనలో చెప్తాడు 3వ అధ్యాయం, భక్తిహీనులను పాపము చేయు వారిని నువ్వు లాగివేయనట్లుగా నన్ను లాగివేయొద్దు అంటాడు దావీదు గారు. దేవుని స్తోత్రం. అంటే భక్తిహీనుల దగ్గర లాగేసుకున్నట్లుగా, భక్తి లేని జనం దగ్గర లాగేసుకున్నట్లుగా, నిన్ను ఎరిగి కూడా నిన్ను ఆరాధించలేని, నీకు విరోధంగా పాపం చేసే వారి దగ్గర లాగేసుకున్నట్లుగా నువ్వు నా దగ్గర నీ ఆశీర్వాదాన్ని, నీ రాజ్యాన్ని తీసుకోవద్దు. నీ ఆత్మ, ఆయన అంటాడు, నీ సన్నిధిని నన్ను తోసివేయదు, నీ ఆత్మ యొద్ద నుండి తీసివేయదు. ఊరికనే చెప్పలేదు. ఈరోజు మనకు భయం లేదండి. ఫస్ట్ సంఘములో ప్రతి విశ్వాసికి, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి భయం ఉండాలి. అది లేదు, భార్యకి లేదు. అయ్యో నాకు భయం ఉండి వచ్చానని అంతే నేను ఒప్పుకోను అన్నమాట. భయం ఉంటే నీ భర్త నీతో వస్తాడు. భార్య భర్తకు నిజంగా భయం ఉండి ప్రార్థనకు వస్తే నీ పిల్లలతో పాటు వస్తావు, అవునా కదా? యెహోషువకి భయం ఉంది, యెహోషాపాతు రాజుకి భయం ఉంది. అందుకే తను తన ఇంటి వారు యెహోవాను సేవించుదురు అని రాయబడింది. మరి మనకేది కాదు, వారు ఒక 2 గంటల సేపు ఖాళీ చేసుకోమని చెప్పలేము ఆ భర్తకి. ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళాలి, ఫ్రెండ్స్ అందరు కలిసి సరదాగా ప్రోగ్రాంకి, లేదా సరదాగా ఏదో ఒక పార్క్కి, లేదా ఒక ఊటీకి, లేదా ఏదో ఒక ప్రాంతానికి ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్తున్నారంటే సాయంత్రంకి వచ్చేస్తా వద్దు వద్దు అని చెప్పి సరే ఇల్లు ఇచ్చేయండి అంతా. ఏ ఆ 2 గంటలయ్యా, ఒక్క 3 గంటలయ్యా, 2 గంటల 45 నిమిషాలు నువ్వు వచ్చి చూడు. ప్రతి ఆదివారం మిగతా సమయం అంతా ఖాళీగా దేవునికి ఏం బతిమాలుకోలేకపోతున్నావు. నీ భర్తని ప్రార్థన చేసి దేవుని దగ్గర అడిగి నీ భర్తను బతిమాలు చూడు, రాకపోతే నన్ను అడుగు. అందుకే ఇంట్లో ప్రార్థన బలిపీఠం లేదన్న.
మన భర్త డ్యూటీకి వెళ్ళిపోతాడు, మనం ఏమైనా ప్రార్థన చేస్తామా? రిమోట్ చేతిలో ఉంటుంది అంతే. మన వ్యక్తిగత జీవితంలో ప్రార్థన లేదన్నది అందుకే. వెళుతున్న నీ భర్త క్షేమముగా వెళుతున్న నీ పిల్లలు మరలా తిరిగి నీ వద్దకు రావాలిగా. భోజన వాళ్ళ చుట్టూ ఒలే మొక్కల వాళ్ళు ఉండాలి కదా. ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? మనం అనుకుంటున్నాము కష్టపడిపోతున్నాం అనుకుంటాం మనం. ఏమండి బాబు ఇంకా స్కూల్ నుంచి రాలేదు, ట్యూషన్లో నుంచి వదిలేశారంటే ఎక్కడున్నాడు అంటామా మనం? పాప ఇంకా రాలేదు అంటాం మనం. నీ బిడ్డ కోసం 7, 8 దాటే వరకు నువ్వు పట్టించుకో, అవునా? వాడి 9 అయినా 10 అయినా పట్టించుకో. ట్యూషన్కి వెళ్ళాడు 10 గంటలకు 9 గంటలకు వదులుతారులే అని ఆడపిల్ల అయినా మగపిల్లైనా పట్టించుకో. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను చేర్చే వరకు నీ కుటుంబంలోకి నీ కుమారుని కుమార్తెని, నీ భర్తని భార్యని అలా మళ్ళీ ఆ కుటుంబాన్ని అలా ఐక్యపరిచే వరకు ఎల్లప్పుడూ ఆయన కనుదృష్టి నీ కుటుంబం మీద ఉంటుంది. అది దేవుని పని. మరి నీ పని ఏంటి? నీ పని ఏది? నువ్వు చేస్తున్నావు పని దేవుడు చేస్తున్నాడా? దేవుడు అనుక్షణము నీ భర్త వెళ్తున్నాడు, నీ బిడ్డతో వెళ్తున్నాడు, నీతో ఉంటున్నాడు. మరలా మిమ్మల్ని అందరిని ఐక్యపరుస్తుండ్రు. ఆ భోజన బలి తీసుకొచ్చి మీరందరూ తిని సంతోషంతో తృప్తిగా ఉండండి అని చెప్తున్నాడు. ఉదయం లేస్తే వాడు చదువుకి వెళ్ళిపోతారు, ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళిపోతాడు, ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోతాడు, ఈయన పనికి ఎవరు మట్టుకెళ్ళాడు. మళ్ళీ సమకూర్చింది ఎవరు? నువ్వా లేకపోతే నీ భర్త? మరలా సమకూర్చింది. ఎందుకు రాదు మనకి ఆలోచన? మనం కష్టపడిపోతున్నాం అంటే ఏం కష్టపడుతున్నాం అండి? మన జీవితంలో కష్టమేది? అన్నిటికంటే కష్టమేది? ఏది కష్టం? కుటుంబాన్ని కట్టుకోవడమే కష్టం. కానీ అన్నిటికంటే సులువైంది ఏంటో తెలుసా? ఏంటి సులువైంది కూడా తెలియదు, కష్టమైంది తెలియదు, సులువైంది తెలియదు. మరి ఏం తెలుసు అంటే సులువుగా విడిచిపెట్టడమే తెలుసు. నాకు ఎందుకులే వస్తానులే ఇప్పుడు, అదే సులువైంది అంతేనా? కట్టుకోవడం చాలా కష్టం. కానీ ఆ సులువుగాను ఆ కష్టమైన దానికి ఒకటే ఆయుధం, ప్రార్థన. దేవునికి స్తోత్రం. ప్రార్థన నీ కుటుంబాన్ని, నీ ఇంటిని, నిన్ను కడుతుందండి. సంఘములోకి నువ్వు వచ్చినప్పుడు నిండుగా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి స్థలంలో తీసుకెళ్తాడు.
ఇందులో సందేహం అయితే ఏమీ లేదు. ఈ ఆశీర్వాదం నీ అంతలో నువ్వే కోల్పోతున్నావు. ఎప్పుడు పని ఉంటుందండి? పుట్టిన మొదలు సచ్చే వరకు పనులే ఉన్నాయి. ఉన్నాయా లేవా? యేసుప్రభు పని లేదేంటి? 6 దినాలు కష్టపడి 7వ దినాన్ని వచ్చి మందిరంలోకి వచ్చి కూర్చున్నాడు. ఆయనకి పని లేదా? ఆ దినం కూడా చేయగలడు ఆయన. ఆ దినం కూడా చేస్తున్నాడు. తెలుసా మీకు? మనం 6 దినాలే చేస్తున్నాం, ఆయన 7 దినాలు పని చేస్తున్నాడు. చేస్తాడా లేదా? ఈ 7వ దినాన్న ఎంతమంది యాభై ప్రపంచంలో ఆరాధన జరుగుతుందో, ఆరాధన ఎంతమంది అయితే వారి అవసరాలు, వారి అక్కర్లు, వారి కోరికలు అడుగుతున్నారో వారికి కావలసినంత ఇవ్వటమే పెద్ద పని అండి ఆయన. నీ ఒక్క కుటుంబానికి నేను అడుగుతున్నావు, నువ్వెలా ఏడిసి అడుగుతావో? అక్కడ ఉన్నవాడు ఎవడో ఇంకో ఏ ప్రాంతంలో ఎవరో సహోదరుడు అడుగుతాడు, అడగడా? ఏ దేశంలో కన్నీరు గారిచి అడుగుతాడు, అడగడా? ఇదిగో ఒక బిడ్డ, ఆ నర్సు, ఏ దేశం అది? అరబీ కంట్రీలో ఒక కేసులో ఇరుక్కుంది, మర్డర్ కేసులో. యాభై ప్రపంచం అంతా కూడా కళ్ళు చెవులు గింగిరమన్నట్టుగా కే పాల్ గారు, డాక్టర్ కే పాల్ గారు దైవజనులు దాన్ని డీల్ చేశారు. మొన్న 6వ తారీఖున ఇవ్వాల్సిన ఉరి శిక్ష ఆపుకుంటూ వచ్చారు. దేవునికి స్తోత్రం. వాయిదా వేయించాడు. దైవజనుడు అంటే అది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఐక్యరాజ్య సమితిలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి ఆ వ్యక్తిని తీసుకురావడానికి నేను వస్తే నిస్సాతో వస్తాను భారతదేశానికి అన్నాడు. మన భారతదేశం మొత్తం అంతా చేతులు ఎత్తేసింది. ఒక దైవజనుడు నిలబడ్డాడు. నీ పక్షమున దైవజనుడు నిలబడతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. నీ కష్టములో, నీ బాధలో. ఏ నిషాకిని కేపాల్ గారి సంబంధం ఏంటి? సంబంధం ఏముందండి? కేపాల్ గారు ఎక్కడ వాడు? నువ్వు గర్వించవలసింది ఒక మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు మన ఆంధ్ర రాష్ట్రానికి అనేసి గర్వించవలసిన దైవజుడిని అనేక మంది ఆలోచన చేస్తారు. అదే దైవజనుడు ఈ రోజు భారతదేశానికి ఎన్ని ముక్కలు నిలబడ్డాడు. నిలబడ్డాడా లేడా? ఏ మీడియా అయితే అతను అవమానించి ఏళన చేసి కురంగదీసి దుస్తుల మాటలు పలుకుతూ ఆయన నానా హింసలు పెట్టిన మీడియా ఈ రోజు నోటి మీద ముక్కు మీద ఏలేసుకొని ఎంత గొప్పవాడు లేడు అంటుంది. మీకు అర్థమవుతుందండి? దేవుడు 7 మార్లు పడిన నీతిమంతుడు అలా లేపు నిలబెడతాడు. నువ్వు పొందుకున్న రక్షణ అలాంటిదండి. నువ్వు పొందుకున్న రక్షణ అంత గొప్పది. పొందుకున్న రక్షణ పోగొట్టుకోకుండా దాన్ని కాపాడుకోవడం కొరకే మందిరానికి రమ్మంటున్నాం. పక్కనే ఉంటాం, వినబడుతుంటది. మరి వచ్చే వారం కదులుతామంటే ఆ వచ్చే వారం కూడా అక్కడే కూర్చుంటాం, ఆ అరుగు మీదే కూర్చుంటాం, ఆ పొంతులోనే కూర్చుంటాం. పొంతులో ఉన్నా మురుకులో ఉన్నా నీకు బలహీనత వస్తే, నీకు రోగం వస్తే దైవజనులు మాత్రం వెళ్ళిపోవాలి. నీకు కష్టం వస్తే ఎవడో రాడు.
మరణ ఛాయల్లో ఉన్నంటి మత్తయి సువార్తలో చెప్తాడు, 19 అధ్యాయం 16 అధ్యాయం 4 అధ్యాయం. మరణ ఛాయల్లో ఉన్నట్టు వారు, చీకట్లో కూర్చున్నట్టు వారు, వారి దగ్గరికి ప్రభు వెళ్ళగలంటే వాళ్ళకు గొప్ప వెలుగు కలిగిందట. అప్పుడు దాకా చీకట్లో ఉన్నారు. 4:16లో చెప్తాడు. అప్పుడు దాకా చీకట్లో ఉన్నారు, అప్పుడు దాకా రోగాలతో ఉన్నారు, అప్పుడు దాకా ఆకలి దప్పులతో ఉన్నారు, వస్త్రహీనతతో ఉన్నారు, అప్పుడు దాకా నిరుత్సాహంతో ఉన్నారు, నిరాధారమైన స్థితిలో ఉన్నారు. ప్రభుని చూసిన వెంటనే వాళ్ళకి ఏం కలిగిందట? వెలుగు. వాళ్ళ కష్టాన్ని మర్చిపోయారట, వాళ్ళ ఆకలి మర్చిపోయారు, వాళ్ళ బాధలు మర్చిపోయారు, వాళ్ళకున్న సమస్త వేదన కృంగుదలంతా మర్చిపోయారు. గొప్ప వెలుగుని చూసి దేవుని వాక్యం కూడా ప్రియులారా ధ్యానం చేస్తే ఆ వెలుగులో నువ్వు ఉంటావు. నీకు కలిగిన కష్టాన్ని మర్చిపోతావు. బాధలలో నీకు నెమ్మది కలుగజేస్తుందట వాక్యం. బాధల్లో నీకు నెమ్మదినిస్తుందట దేవుని వాక్యం. యెహోవా నీ తట్టు తిరగగా నీకు వెలుగు కలిగింది. వాక్యము వెళ్ళతోడనే నీకు వెలుగు కలిగింది. వాక్యం చెప్తుంది 119 కీర్తన. దేవుని వాక్యం నీలోకి వస్తే నువ్వు వెలిగింపబడతావు. నువ్వు వెలిగింపబడితే నీ కుటుంబం వెలిగింపబడతావు. నీ కుటుంబం అంతా వెలిగింపబడితే నువ్వు చుట్టూ ఉన్నవారు కూడా నీ చుట్టూ వస్తారు. అమ్మా ఏం చేస్తున్నావు? ఎంత గొప్పగా, ఎంత నెమ్మదిగా, ఎంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు అంటే, నా పక్షమున ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్ప దేవుడు. యేసును నేను కలుగున్నాను. భూమాకాశములు సృజించిన సృష్టికర్తకు లోక రక్షకుడని క్రీస్తు నేను కలిగి ఉన్నాను. నా దేవుడు జీవము కలిగిన దేవుడు. అందుకనే నేను ఎంత నెమ్మది కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఆ రూపాంతరం మనలో లేదు. ఏలీయాకున్న రూపాంతరం, మోషేకున్న రూపాంతరం, యేసు ప్రభువారికి రూపాంతరం. నీలో పాప పురుషుడు నలగొట్టబడినప్పుడే ప్రార్థన చేయగలుగుతావు. అంతరంగ పురుషుడు రూపాంతరం చెందాలంటే భావ పురుషుడు నలగొట్టబడాలి. నలగొట్టబడాలి మోకాళ్ళ మీద ప్రార్థన బలిపీఠం నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీలో, నీ యొక్క మందిరంలో ఉండాలి నీ ప్రార్థనా బలిపీఠం. ఆ బలిపీఠం లేనంతకాలం కూడా నీ వర్ధిల్లవు, నీ కుటుంబం వర్ధిల్లదు, నువ్వు వెళ్ళే పనిలో నీకు జయాలు ఉండవు, మేలులు రావు. అన్ని కీడులే, అన్ని అపజయాలే, అన్ని ఆటలే, అన్ని ఆటంకాలే. ఇవన్నిటినీ తొలగించాలంటే యెహోవా నీ పక్షమున ఉండి నీకు జయమివ్వాలంటే నువ్వు దేవుని పక్షముగా నువ్వు విజ్ఞాపన చేయి. దేవుని పక్షంగా నిలిచి నీకు జయమిస్తాడు. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడతాం.